జై సాయి మాస్టర్, జై బాపూజీ మహారాజ్. మాస్టర్ ఇ.కె. జీవిత చరిత్ర అధ్యాయం 11. నా డైరీలో మాస్టర్ ఇ.కె. మాస్టర్ గారి సాంప్రదాయంలో డైరీ రాయడం అనేది ఒక ప్రధానమైన అంశం. సామాన్యంగా డైరీ అంటే ఆ రోజు ఉదయం నుండి చేసిన పనులు, జరిగిన విశేష విషయాలు రాసుకోవడమే అనిపిస్తుంది. కానీ అట్లు కాక జరగవలసింది అనగా మనం చేయవలసింది ఉదయమే వ్రాసి పెట్టుకుని దాని ప్రకారం క్రమం తప్పకుండా ఆచరించడమే నిజమైన డైరీ అని మాస్టర్ గారు చెప్తూ ఉండేవారు. ఆధ్యాత్మిక శిక్షణము పొందుచున్న వారిని వారికి కలిగిన ఆధ్యాత్మిక భావములను, అనుభవములను ఒక ఆరెంజ్ కలర్ డైరీలో రాసుకోమని సూచిస్తుండేవారు. కొంతమంది అనుయాయులు డైరీలను రాయడం అనేది దినచర్యలో ఒక నియమంగా పెట్టుకోవడం జరిగింది. మనం చేయవలసిన పనుల జాబితాలో అంతా బుర్రలో గుర్తుంచుకోవడం కన్నా ఓ క్రమంలో చేయవలసిన వాటిని రాసుకుని ఆ రకంగా చేయడానికి ప్రయత్నించడం, దినచర్యలో కామన్ సెన్స్తో ప్రవర్తించడం, అలాగే ముఖ్యమైన విషయాలకు, పనులకు ప్రాముఖ్యం ఇవ్వడం అనేవి అలవర్చుకోవడం కీలకమైన అంశాలుగా మాస్టర్ గారు మాకు వివరిస్తుండేవారు. కొంతమంది డైరీలలో ఆయన మంత్రాలను రాస్తుండేవారు. కొందరిని రాతలతో మందలిస్తుండేవారు. మరికొందరికి ఉపదేశ వాక్యాలను రాసేవారు. పరమ గురువుల జన్మదిన సందర్భంగా లేదా కొన్ని కొన్ని ఉత్సవాల సందర్భంగా మా డైరీలలో మాస్టర్ గారి సందేశములను రాయించుకొని చుండేటి వారము. నేను అడిగిన వెంటనే తక్షణమే మాస్టర్ గారు ఎంతో ప్రేమతో స్వదస్తూరితో నా డైరీలో రాసిన వానిలో కొన్ని సందేశములను మాత్రమే ఇచ్చట సమర్పించుచున్నాను. అలా ఆయన రాసిన వాక్యాలు నేడు ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచాయి. విశాఖపట్నం 7 జనవరి 1977 2 AM. మహాకార్య నిర్వహణకు. గదిలో నుండి యావలకు వస్తూ తలుపు వేయడం, లైట్లు ఆర్పివేయడం, ఫ్యాన్ తీసేయడం, జ్ఞప్తి లేని వాళ్ళు ఊరికి వెళ్ళబోతూ, బజారుకి వెళ్ళబోతూ మిగిలిన వాళ్ళకి చెప్పవలసినవి చెప్పటం, మరిచిన వాళ్ళు ఫలానా వాళ్లతో మాట్లాడకుండా చూడకుండా ఉండలేని వాళ్ళు, ఇతరుల చెడ్డను చర్చించే వాళ్ళు, పరుష వాక్యాలతో ఇతరులను నొప్పించడంలో సరదా పడేవాళ్ళు, కుటుంబాన్ని పోషిద్దామనే దృష్టి లేని వాళ్ళు, ఆపేక్షలు లేని వాళ్ళు, క్షమించడం చేతకాని వాళ్ళు, కొందరి మీద ప్రత్యేకాభిమానం కలవాళ్ళు మహాకార్య నిర్వహణకు పనికిరారు. విశాఖపట్నం 2 అక్టోబర్ 1979 6:30. మృత్యు మార్పే మృత్యువు. మార్పునకు సంబంధించినదే లోకముల సృష్టి. ఈ మార్పునే పరిణామము అందరు. అందున్న జీవులందరూ పరిణామమునకు గురి అయి యగుచున్నారు కనుక మృత్యువునందు ప్రవేశించుచున్నారు. ఈ పరిణామమంతయు దేనియందు జరుగుచున్నదో దానికి పరిణామము లేదు కనుక శాశ్వతము. దానిని గమనించుచున్నవారు దాని యందున్నవారు అది తామే అయి యుందురు. అట్టి వారి యందు ఈ పరిణామము జరుగుచుండును గాని వారికి జరగదు. వారు మృత్యువును దాటి అతీతులగుచున్నారు. తమది అను వస్తువును గాని, దేహమును గాని, అభిప్రాయమును గాని గమనించువారు తాము మరచిపోవుదురు కనుక మృత్యువును ప్రవేశించుచున్నారు. తమ ఆదర్శములు, జ్ఞానము, వేదాంతము తమదిగా గమనింపబడినప్పుడు పరిణామమునకు గురి అయి మృత్యువును పొందుచున్నారు. తామే ప్రకాశించున్నప్పుడు ఇవి అన్నియు తమ యందు వచ్చుచు పోవుచుండును. కనుక తమకు మృత్యువు లేదు. తన నుండి ఆలోచన పుట్టినప్పుడు అది తన యందు వర్తించిపోవును. తాను పరిణామము లేక నిశ్చలుడుగా నిలబడును. అట్లుగాక తాను ఆలోచించుట జరిగినప్పుడు మృత్యునందు పడుచున్నాడు. తాను ఏమరుపాటు చెందినప్పుడు తన ఆలోచనలుగా మారుచున్నాడు. ఏమరుపాటు చెందినప్పుడు తన యందు ఆలోచనలు వచ్చి పోవుచున్నవి. విశాఖపట్నం, 30 ఆగస్ట్ 1981, 2 గంటలకు ఉదయం తెల్లవారుజామున 2 గంటలు. ఓం మెసేజ్ సందేశం పూర్తిగా రాస్తే అది అయిపోతుంది. అయిపోయే మెసేజ్తో మనకి సంబంధం లేదు. అప్పుడు ఎప్పుడు అయిపోని మెసేజ్ మనకు సంబంధించి ఉంటుంది. అది మన హృదయంలో ఉంటుంది. నేనుగా దాన్ని విడిచి ఆ నేను లేని ఒక కిరణం ఈవలకి వచ్చి అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉంటుంది. అదే తాను అనుకుంటా ఉంటారు ఎక్కువ మంది. బిజీగా తిరుగుతూ కూడా ఈ తాను వెనుకకు వెతుక్కుంటూ వచ్చి ఒకనాడు తన ఇంటికి చేరుతుంది. ఆ నేను ఈ తానును అనుగ్రహించి స్వీకరిస్తుంది. అప్పటిదాకా ఈ తిరుగుతున్న మెసేజ్ కోసం అన్నీ చదువుకుంటూ ఉంటుంది. తాను మెసేజ్ని చేరుకున్నాక అది తానే కనుక ఇక మెసేజ్ ప్రసక్తి లేదు. అదే ఓం. కరీంనగర్, 22 జనవరి 1982, 7:45, ఉదయం 7:45, 7:45 AM. సాక్షి. ఏ క్షణంలో కలిగిన ఆలోచన అయినా డైరీలో రాయగలిగి ఉండాలి. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదవటానికి అభ్యంతరం ఉండరాదు. అప్పుడే డైరీ రాయడం సార్థకం. అప్పుడే జీవితం డైరీగా రాయటానికి పనికి వస్తుంది. మన భావాలన్నీ డైరీలో రాయటానికి పనికి వస్తాయా లేదా అనటానికి మనమే సాక్షి. వ్రాయగలిగితిమా లేదా అనటానికి డైరీయే సాక్షి. మన భావాలు ఇంకొకరికి పనికి వస్తాయా లేదా అనటానికి చదివిన వారే సాక్షి. జీవితం డైరీగా మారటానికి అంతరాత్మ సాక్షి. జీవితం కార్యరూపం ధరించడానికి బహిరంతరాత్మ అయిన అంతర్యామి సాక్షి. విశాఖపట్నం, 11 ఆగస్టు 1980, 11:53, ఉదయం 11, 11:53 AM. సరదా. సకాలంలో రంగస్థలం లాగా నటించి దాన ధర్మాలతో గడిపిన జీవితమే సరదా. విజయవాడ, 1 జనవరి 1982, శుక్రవారం. ఆత్మకథ. ఆత్మకథ.
ఆత్మకథ. జీవితం ఒక మహాగ్రంథము. సంవత్సరములే అందలి సంపుటములు. మీ ఆయుర్దాయమే అందు కథగా రాయబడి ఉన్నది. మాసములు ఆ సంపుటము నందలి వేరు వేరు అధ్యాయములు. అందలి శ్లోకములే వారములు. ఆ శ్లోకములలోని పాదములే దినములు. దైనందిన సన్నివేశములు అందు ఉపయోగింపబడిన ఛందస్సులు. సంపుటము తర్వాత సంపుటము ఒక సుదీర్ఘమైన పద్య కావ్యము కూర్పు చేయబడుచుండగా అందు మీ ఆత్మకథయే రాయబడి ఉండును. మీరొకరి సంపుటమును కూర్పు చేసిన తరువాత దానిని శ్రద్ధగా పఠింపుము. అప్పుడు తర్వాత సంపుటమును మరింత చక్కగా కూర్పు చేసుకొనవచ్చును. సంపుటము తర్వాత ప్రతి సంపుటము తక్కువ చిక్కులతో, ఎక్కువ సార్థక్యముతో, మరింత జ్ఞానముతో రూపొందును. అప్పుడు ఆ సంపుటములు మీకును ఇతరులకును ఆనందమును కలిగించును. విశాఖపట్నం, 25 మార్చి 1982. మహనీయులు. దీపం ప్రకాశించవలనని దానికి ఎవరూ చెప్పనక్కర్లేదు. దీపం పెట్టుకోనడం మనకు చేతనైతే చాలు. అది వెలిగి మనలను వెలిగిస్తుంది. అది మన కోసం మన చుట్టూ పెట్టుకునేది, మనం చుట్టూ మనకు అది వెలిగి మనకు వెలుగునిస్తుంది. అది మన కోసం మన చుట్టూ అది మన కోసం మనం పెట్టుకునేది కనుక దానికి కావాల్సిన సామాగ్రి సంధానము మనం చూసుకోవాలి. మనకు కావాల్సినవన్నీ వస్తువులు దానికి అక్కర్లేదు. దానికి కావాల్సినది చాలా తక్కువ. తన వెలుగే మన కోసం వెలుగును వెదజల్లే మహనీయులు కూడా దీపాల్లాంటి వారు. వారికి కావాల్సినవి అంటూ ఉండవు. మనం వారికి అభిముఖంగా వర్తించినప్పుడు మనల్ని వెలిగిస్తారు. భౌతికంగా వారికి కావాల్సినది తిండి, గుడ్డ, ఇల్లు. అవి వాళ్ళకి ఏదో ఒక విధంగా అమరుతాయి. వాటి కోసం వారి ప్రయత్నం ఉండదు. మనం అమర్చకపోతే ఆగిపోవు. విశాఖపట్నం, 1 మార్చి 1982. జన్మ సార్థకత. అవతార పురుషులను నిరంతరం స్మరించటం మనస్సును నిర్మలం చేస్తుంది. అంతకన్నా వారు చేసిన సత్కార్యాలను చెప్పుకొనటం మంచిది. దాని వలన మనసుకి ఆశ, ధైర్యం కలుగుతాయి. అంతకన్నా ఆ సత్కార్యాలను చేస్తూ కూడా ఆచరించటానికి యత్నం చేయడం శ్రేష్టం. దాని వలన తాను ఆ సత్కార్యాలను తాను కూడా ఆచరించడానికి యత్నం చేయడం శ్రేష్టం. దానివలన జన్మ సార్థకమై కర్మబంధాలు తొలగుతాయి. సత్కర్మాచరణం వలన మాత్రమే కర్మబంధాలు తొలగుతాయి. మహాత్మా గాంధీ రామనామ గానం చేయడం వలన జాతికి నాయకుడైనాడు. మళ్ళా జాతికి నాయకుడు ఒకడు లభించాలి అంటే రామనామం, సత్యవాక్కు, స్వధర్మాచరణం, ఏకపత్ని వ్రతం, పెద్దల వాక్కును పాటించడం, సాటి వారిని గౌరవించడం అభ్యసించాలి. ఇదే రామావతార తత్వం. ఎక్కిరాల కృష్ణమాచార్య.
విశాఖపట్నం 9 జూన్ 1982 4 PM 4 సాయంత్రం 4 గంటలు. సర్వసమత్వం. సర్వసమత్వం అనేది మనకి వచ్చే స్థితి కాదు, మనం దాని దగ్గరకు వెళ్ళవలసిన స్థితి. సర్వసమత్వం అని కేకలు వేసిన చేసే వాళ్ళు కేకకు అందనంత దూరంలో ఉంటారు. కేకకు అందనంత దూరంలో ఉంటారు, దగ్గరకు రారు. సర్వసమత్వం అంటే మనం ఎదుటివాడిలో దైవాన్ని చూడటమే కానీ ఎదుటివాడిని మన స్థితికి ఎగబారేటట్లు చూడడం కాదు. దరిద్రుడు ధనికుణ్ణి చూచి ఏడవడం సర్వసమత్వం కాదు. దరిద్రుడు ధనికుడవటం లాంటి పెరుగుదల అది కులం మతం లేకుండా భావించిన వారే సర్వసమములు. ఋషభుడు, భరతుడు, గౌతమ బుద్ధుడు, క్రీస్తు, రామానుజాచార్యులు, బ్రహ్మనాయుడు, రామకృష్ణ పరమహంస మొదలైన సర్వసముల్లో ఆ అహంజాడ అడుగుజాడలలో సర్వసముల అడుగుజాడలలో నడవడానికి యత్నిస్తూ వస్తుంది. ఈ కాలముల ఈ కులాల మతాలను ఈ కుల మతాలను నినాదాలు చేస్తూ కూర్చునే దుర్బలులు. ఓకే, దుర్బలులు. ఈ దుర్బలులకి సర్వసమత్వం రాదు. ఓకే, పై చెప్పిన వారు కులం మతం లేకుండా జీవించ చూపించారు. దమ్ముంటే వాళ్ళ అడుగుజాడలలో నడుద్దాం, దమ్ము లేకపోతే సెక్యులరిజం అన్నది నినాదాలు చేద్దాం. సెక్యులరిజం అని నినాదాలు చేద్దాం. హే కృష్ణమాచార్య. విశాఖపట్నం 17 ఆగస్టు 1982 11:45, మధ్యాహ్నం 11 గంటలు ఉదయం సారీ రాత్రి 11:45, 11:45 PM. దైవం. పరిస్థితులు కల్పించుకొనడానికి యత్నించి లాభం లేదు. కర్తవ్యాలు తప్పించుకొనటానికి యత్నించి అంతకంటే లాభం లేదు. పరిస్థితులు దైవ యోగాలు. దైవం అంటే పూర్వ కర్మఫలం. పరిస్థితులు మన అభివృద్ధి కోసం ఏర్పడతాయి గాని సదుపాయం కోసం కాదు. ఏర్పడిన పరిస్థితులను అనుసరించి బళ్ళోది కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. అప్పుడే కర్మక్షయం జరుగుతుంది. అనుకున్న విధంగా పరిస్థితులను ఏర్పాటు చేసుకుందామనుకుంటే మిగిలేది చిక్కులే. జీవితాన్ని చిక్కు తీసుకోనటానికి అప్పుడు ఈ జీవితం చాలదు. వచ్చే జన్మకి కూడా చిక్కులు మిగులుతాయి. కనుక వచ్చే పరిస్థితులు దైవదత్తాలుగా ఎరిగి కర్తవ్యాన్ని దైవారాధనగా ఆచరించి చూడు. జీవితం గంధపు చెక్క లాగా తయారవుతుంది. కులపతి. విశాఖపట్నం, 1 జనవరి 1984 ఆదివారం. గురు పూజలు వస్తున్నాయి అనుకొనటంలోనే ఆధ్యాత్మిక సాధన ఇమిడి ఉన్నది. గురు పూజల కోసం చేసే ఏర్పాట్లకి కావలసిన ప్రయత్నంలో మనసు, వాక్కు, దేహము క్రమశిక్షణ పొందుతాయి. కార్యసాధన సామర్థ్యం పెరుగుతుంది. ఒకే ప్రయత్నం రూపంలో 10 మందిలో ఒకే ప్రజ్ఞ సలిపి అంతర్యామిగా స్థిరపడుతుంది. ప్రతి సంవత్సరంలో ఈ మార్పు ప్రతి సంవత్సరం మనలో ఈ మార్పు రావడం, వచ్చింది స్వీకరించడం, వచ్చింది స్థిరపడడం గురువుల వలన జరుగుతుంది. గురు పూజల వలన జరుగుతుంది. కనుక గురు పూజలంటే తేదీల ముందు జరిగే ప్రయత్నం. పూజలంటే తేదీల ముందు జరిగే ప్రయత్నం. ఇదే యోగ సాధన. దీనిని భార్యా పూజ దీని భారం దీనిని కార్య పూజలే గురు పూజలు. దీని కార్య పూజలే గురు పూజలు. ఏ కృష్ణమాచార్య. హైదరాబాద్, 28 జూన్ 1982, ఉదయం 4 గంటలు. అనుగ్రహం. వైరాగ్యం అనేది చేయదలుచుకుని వదిలిపెట్టి చేయవలసిన దాన్ని జీవితానికి అర్పించడం. అంతేగాని తనకు ఇబ్బందిగా ఉన్న వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చని వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చడం నచ్చకపోవడం అనే లక్షణాన్ని వదిలిపెడితే గాని ఇది సాధ్యం కాదు. తన స్వభావాన్ని బట్టి నచ్చడం నచ్చకపోవడం సన్యసించాలి. దానిని సన్యసించడం చేతనవ్వడం పేరే దేవుని దయ లేక అనుగ్రహం. దానిని గురువు ప్రసాదించలేడా అని అడగవచ్చు. అతడు తనకి గురువు అవ్వటం మొదట జరగాలి కదా! అది గురువు రూపంలో అనుగ్రహంగా వస్తుంది. దాని గురువు తనకి నచ్చితే కదా గురువు అయ్యేది. కానీ గురువు తనకి నచ్చితే కదా గురువు అయ్యేది. దానికి భగవద్ అనుగ్రహం కారణం. అక్కడ తన కర్తవ్య రూపంలో కూడా కొంత ఉంటుంది. మేఘం వర్షించడం సహజమే అయినా ఆ సమయానికి పొలం దున్నుకుని ఉండడానికి బుద్ధి పుట్టడం తన ప్రయత్నం రూపంగా పనిచేసే దైవానుగ్రహం. విశాఖపట్నం, 5 మే 1982, మధ్యాహ్నం 2 గంటలు 2 PM. 4 విషయములు: సత్య ప్రవర్తనము, దాన బుద్ధి, కఠినత లేకుండా ఉండడం, ప్రియ వాక్కు అనునవి నాలుగే నరజీవితమునకు వ్యక్తిగతముగా సామాజికముగా సుఖవంతము చేయు శాశ్వత విషయములు. వీటి విషయములలో బాధ్యత పడుటకు భయపడుట, తప్పించుకొనుటలో అనేక చిత్ర విచిత్ర సిద్ధాంతములు అల్లి చిక్కులు తెచ్చుకొను బుద్ధి మానవునికి ఉన్నది. ఈ తప్పించుకునే బుద్ధి ఫలితములే వేదాంతము, రాజకీయము, విప్లవము అనే అతి తెలివి. ఈ పెడమార్గమున పడినప్పుడు అశాంతి, యుద్ధములు తెచ్చుకొనుట జరుగును. ఈ సత్య దాన దయ ప్రియత్వములను ఆశ్రయించినప్పుడు అభివృద్ధి సుఖము కలుగును. విశాఖపట్నం, 20 డిసెంబర్ 1982. రాధామాధవం. దైవమాయ. ఒకరి మీద ఒకరికి నిజమైన నమ్మకం ఉన్నది అనటానికి నిదర్శనం ఆ ఇద్దరూ కలిసి ఒకే పని చేస్తూ యావజ్జీవితము ఉండగలగడమే. ఆ పని 10 మందికి పనికి వచ్చేది, బట్టబయలు చేయడానికి వీలైనది అయినప్పుడే నిజమైన నమ్మకం ఒకరి మీద ఒకరికి ఉంటుంది. చేసే పనిలో ఏ మాత్రం మోసం లేక వంచన ఉన్నా అది చేయడానికి పూనుకున్న ఇద్దరు కానీ 10 మంది కానీ ఒకరినొకరు నమ్మకుండా కలిసి పని చేస్తుంటారు. ఒకరి మీద ఒకరు నిఘా వేసి ఉంచుతారు. ముఠాలో ప్రతి ఒక్కరిని గురించి మిగిలిన వాళ్ళంతా కుట్ర చేస్తూ జాగ్రత్త పడి ఉంటారు. కనుక అందరి రూపంలోనూ భగవంతుడు మాయను ప్రయోగించి అందరినీ హద్దులలో ఉంచుతాడు. కనుక చెడు ఎప్పుడూ ఒక హద్దు మీరి పని సాధించలేదు. మంచి వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళైనా నిర్భీతిగా అమాయకంగా తిరగటానికి, రక్షణ పొందటానికి ఇదియే కారణం. ఈ దుష్టులను హద్దులలో పెట్టి ఉంచేదే దైవ మాయయే. విశాఖపట్నం, 11 ఆగస్టు 1983. రాధామాధవం జన్మదినం. జిజ్ఞాసులకు ప్రతి జన్మదినం ఒక నూతన జన్మ. సూర్యోదయం కూడా అలాంటిదే. అంతవరకు తాను చేసిన వాక్కాయ కర్మలకు తత్ఫలితమైన వర్తమాన జీవితమునకు గల సంబంధాన్ని సరళం సుగమం చేసుకుని జీవితాన్ని మరింత సుస్పష్టంగా వ్యాఖ్యానం చేసుకునే సమయములవి. కర్మని నిర్మలం చేసుకునేందుకు కొత్త జన్మ ఎట్టిదో కొత్త సంవత్సరం కూడా అలాంటిదే. క్రిందటి సంవత్సరంలో చేయవలసిన పనులన్నీ చేశామా లేదా అని పర్యావలోకనం చేసుకోవాల్సిన రోజు. ఏమైనా మిగిలి ఉంటే త్వరపడాలి. మిగిలి ఉండకపోతే నూతన జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం, నూతన ఆనందం అనుభవించే అవకాశం ప్రతి జన్మదినం నాడు జిజ్ఞాసులకు కలుగుతుంది.
విశాఖపట్నం, 14 నవంబర్ 1979 ఉదయం 4 గంటలు. సామర్థ్యం. మంచి పనిని చేయుటకు భక్తి, శ్రద్ధ, సామర్థ్యము ఆవశ్యకములు. ఆచరణలో నిరంతరత్వము కావలెను. ఆ సామాగ్రితో కొంతవరకు అభివృద్ధి కలిగి నిలిచిపోవును. అటుపైన అభివృద్ధి కలుగవలనన్నచో మంచి పని చేయుట మాత్రమే కాక చేయించుట నభ్యసింపవలెను. చేయించుట చేతగావలెనన్నచో తాను చేయుచున్న విధానమును వివరించు సామర్థ్యము ఉండవలెను. హైదరాబాద్, 1 ఫిబ్రవరి 1984. ప్రేయర్. అనుకున్నది ఆచరణలో పెట్టడానికి అభ్యాసం ప్రేయర్. రెండు పూట్ల టైంకి ఉత్సాహంతో, సమర్పణతో, అప్రయత్నంగా ప్రేయర్ చేయడం మొదలుపెట్టినప్పటి నుండి ఒక్కొక్క ఆదర్శాన్ని ఆచరణలో పెట్టగల స్థిరబుద్ధి, ఆత్మవిశ్వాసము, ఇతరులపై తన ప్రభావం ప్రసరించడం ప్రారంభమవుతాయి. మాస్టర్ ఇ.కె. నిర్మలత్వం మధురం, నిర్మమత్వం మధురం, నిర్భయత్వం మధురం, నిశ్చలత్వం మధురం, నిర్విరామం మధురం, నిర్వికారం మధురం. మాస్టర్ ఇ.కె. తత్వం మార్గం మధురం, మంద్రగీత మధురం, మంత్రమూర్తి మధురం, మంద్రజాలం మధురం, మందహాసం మధురం, సంవిధానం మధురం, సన్నిధానం మధురం. మాస్టర్ ఇ.కె. వ్యూహం మార్గం మధురం. మాస్టర్ ఇ.కె. మధుర షట్కం నుండి. జై సాయి మాస్టర్.